నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే బతాకాలు వెరిఫై చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఎవరైతే బతాకాలో ఇచ్చిన అడ్రస్లో ఉన్నారా లేదా అని చెప్పేసి అధికారులు అధ్యయనం చేసి పరిశీలిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో వందల మంది ప్రవాసులైతే బతాకాలను అధికారులు రద్దు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు బతాకాలో ఉన్న అడ్రస్లో ఉండటం లేదని చెప్పేసి చాలా మంది వాళ్ళ యొక్క బతాకాలను అయితే అధికారులు రద్దు చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే తాజాగా Public Authority for Civil Information తన యొక్క రికార్డుల నుంచి 554 మంది వ్యక్తుల నివాస చిరునామాలను తొలగిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. అలాగే మీరు ఉంటూ ఉన్న రూమ్ లేదా లేకపోతే మీ ఇంటి యజమాని యొక్క ఆమోదంతో కూడిన అగ్రిమెంటు లేదా లేకపోతే ఆ యొక్క భవనం కూల్చివేత కారణంగా ఈ యొక్క బతాకాలను రద్దు చేశామని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో కువైటీలు కానీ ప్రవాసులు కానీ వాళ్లకు 30 రోజులు మేము గడువు ఇస్తూ ఉన్నామని చెప్పేసి, 30 రోజుల లోపు మీ యొక్క యజమాని నుంచి మీరు పొందిన రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క రెంటల్ అగ్రిమెంట్ తీసుకొని వచ్చి మీరైతే ఆఫీసులో అందించాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క బతాకాను రద్దు చేయడం ఆపివేస్తామని చెప్పి 30 రోజుల లోపు మీరు స్పందించకుండా ఉంటే కానీ మీ యొక్క బతాకాను రద్దు చేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే మీరు నిర్ణీత వ్యవధిలో మనం చూసుకుంటే మీ యొక్క బతాకాకు సంబంధించిన అడ్రస్ను మీరు అప్డేట్ చేసుకోకపోతే 1982లోని లా నెంబర్ 32లోని ఆర్టికల్ 33 ప్రకారం 100 దినార్ల వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.